శ్రీమాత్రే నమః. అక్టోబర్ నాలుగు నుంచి నూట పద్దెనిమిది రోజుల పాటు ఈ మూడు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే, కోటీశ్వరులయ్యే అవకాశం. జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి ఆనందం, సంపదకు కారకంగా పరిగణించబడుతుంది. దేవగురు బృహస్పతి అక్టోబర్ నాలుగు నుండి నూట పద్దెనిమిది రోజుల పాటు తిరోగమనంగా మారగా, శని, బుధ గ్రహాలు ఇప్పటికే తిరోగమనంలో కదులుతున్నాయి. వాటి ప్రభావం పన్నెండు రాశిచక్ర గుర్తులపై కనిపిస్తుంది. ప్రస్తుతం బుధుడు, బృహస్పతి, శని గ్రహాలు తిరోగమన స్థితిలో ఉన్నాయి. ఈ మూడు గ్రహాల తిరోగమనం ప్రభావం అన్ని రాశిచక్రాలపై కనిపిస్తుంది. వీటిలో వృషభం, ధనుస్సు, కన్యా రాశులున్నాయి. మరి ఈ మూడు రాశుల వారిని గురించి ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది కన్యా రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ మూడు గ్రహాల తిరోగమన చలనం నుండి ఎక్కువ ప్రయోజనం పొందుతారు. ఈ రాశి వారు ఆర్థికంగా లాభపడతారు. నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. వ్యాపారం కూడా పెరుగుతుంది. రెండవది వృషభ రాశి. ఈ రాశి వారికి సంబంధించి స్థితి జీవితంలో మంచి మార్పులను తెస్తుంది. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు రావచ్చు. పూర్వీకుల ఆస్తిలో లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక లాభం కూడా ఉంటుంది. మూడవది ధనుస్సు రాశి. ఈ రాశి వారికి సంబంధించి మీరు వ్యాపారంలో లాభం పొందుతారు. ఇలాంటి వారి పట్ల సమాజంలో గౌరవం పెరుగుతుంది. విదేశీ పర్యటనకు కూడా వెళ్ళవచ్చు. విద్యార్థులకు కూడా ఈ సమయం బాగానే ఉంటుంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి కూడా ఇదే మంచి సమయం.